ఉత్తరడిపాలెం పట్టణం ఖాజానగర్ లోని ఉర్దూ పాఠశాలలో సహారా ఎడ్యుకేషనల్ రూరల్ డెవలప్మెంట్ సొసైటీ అధ్యక్షులు యస్దాని ఆధ్వర్యంలో విద్యా సామాగ్రి పంపిణీ కార్యక్రమం జరిగింది ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా మండల విద్యాశాఖ అధికారి వంద మంది విద్యార్థులకు విద్యా సామాగ్రి పంపిణీ చేశారు దాతల సహకారంతో యస్దాని చేస్తున్న సేవలను విద్యార్థులకు వివరించారు ఈ సందర్భంగా మండల విద్యాశాఖ అధికారి రత్నం మాట్లాడుతూ నిరుపేదలు ఉన్నత విద్యను అభ్యసించాలనే ఉద్దేశంతో యజదాని దాతల సహకారంతో విద్యార్థులకు విద్యా సామాగ్రిని పంపిణీ చేస్తున్నారన్నారు బుచ్చి మండలంలోనే కాకుండా ఇతర మండలాలలో కూడా నిరుపేదలు ఎక్కడున్నారో గుర్తించి వారికి విద్యా సామాగ్రి పంపిణీ చేసిన రోజులు కూడా ఉన్నాయని గుర్తు చేశారు నిరుపేదలను గుర్తించి ఇలాంటి సేవా కార్యక్రమం చేయడం అభినందనీయమన్నారు మండలంలో ఎక్కువ విద్యార్థులు ఉన్నా ఏకైక పాఠశాల ఉర్దూ పాఠశాల అని తెలిపారు గతంలో ఉపాధ్యాయులు చక్కగా విద్యను బోధించారని నూతనంగా బాధ్యతలు చేపట్టిన ఉపాధ్యాయులు కూడా విద్యార్థులకు బోధన అందించాలని ఆయన సూచించారు ఈ కార్యక్రమంలో పాఠశాల చైర్మన్ ఖాదర్ బాషా వైస్ చైర్మన్ జబీన్ సొసైటీ సభ్యులు రహమతుల్లా పాఠశాల ఉపాధ్యాయులు విద్యార్థులు పాల్గొన్నారు ఈ పాఠశాలకి అవసరమైనటువంటి పిల్లలకి ఎవరికైతే ఒక నుండి అదే తరగతి వరకు అవసరమైన సామాగ్రి అందజేస్తున్నారో సహరా ఎడ్యుకేషన్ సొసైటీ అధ్యక్షులు ఎద్దాన గారికి నమస్కారం చాలా గొప్ప విషయము పేద ఉన్న పాఠశాలకి సెలెక్ట్ చేసుకొని ఆ పాఠశాలలో ఏ అయితే అవసరాలు ముఖ్యమో ఏ బిడ్లకైతే ఎంత అవసరమో వాటికి అవసరమైనటువంటి నోట్స్లు పెన్లు పెన్సిల్లు ఈ స్టేషనరీ ఐటమ్స్ అన్నింటినీ కూడా ఒకరిని చైత్రికి ఇవ్వటం నిజంగా ఎస్దాయి సార్ గారికి మా పాఠశాల తరఫున మరియు మా మనల విద్యాశాఖ తరఫున వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాం మీరు ఇలాగే ఎన్నో కార్యక్రమాలు మన మనల్ని ఇంకా కూడా చేస్తున్నారు ఇంకా కూడా చేయాలని కోరుకుంటున్నాము ఈ అవకాశాన్ని తగ్దిన చేసుకొని విద్యార్థి విద్యార్థులందరూ కూడా వీటిని చక్కగా వినియోగించుకొని ఉపాధ్యాయులు ఈ పిల్లలకి చక్కటి విద్యా బోధన అందించడంలో వీటిని వినియోగించుకోవాలని అదేవిధంగా ఇక్కడ ప్రత్యేకత ఏంటంటే ఓటిని తరతలకి ప్రధానంగా ఉర్దూ మాడియంగా మీడియంగా ఉన్నది ఈ పిల్లందరికీ ఉర్దూ మీడియంతో పాటు తెలుగు కూడా చక్కగా ఉపాధ్యాయులు బోధిస్తున్నారు బోధించి ఈ పాఠశాలకు ఒక ప్రత్యేకత ఉంది మన మండలంలో యూపీ స్కూల్లో అత్యంత స్ట్రెంత్ కలిగినటువంటి పాఠశాల ఈ ఉర్దూ పాఠశాల అదేవిధంగా టీచర్లు కూడా గతంలో బాగా పనిచేస్తున్నారు మరి వాళ్ళని ఆదర్శంగా తీసుకునే ప్రస్తుతం ఉన్నవారు కూడా చక్కగా బోధన చేయాలని కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి పాఠశాల ప్రధాన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను